నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం సోషల్ మీడియాని, ఇంటర్నెట్ని, నెటిజన్స్ అందరినీ కూడా ghibli ఇది కొంత షేక్ చేస్తుంది, ఒక ట్రెండ్ సెట్ చేసింది. మొన్నటిదాకా గ్రోక్ తీవ్ర స్థాయిలో చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు గ్రోక్ తర్వాత ghibli కూడా విస్తృతంగా చర్చనీయాంశంగా మారుతుంది. అసలు ghibli కోసం ఇంత ట్రెండ్ ఎందుకు అవుతుంది? ఎందుకు ఆ మోజులో పడుతున్నారు? ఎందుకు ఇలా ఫోటోలు రీక్రియేట్ చేస్తున్నారు? ఏం జరుగుతుంది? దీనివల్ల లాభమా నష్టమా? ఒకవేళ గ్రోక్ ఇప్పటికే అనేక అంశాల్లో తెర మీద తీసుకొస్తున్నటువంటి సందర్భంగా ఇప్పుడు ghibli రీక్రియేషన్ ద్వారా ఈ ఫోటోలు కనుక తెర మీదకి వస్తే ఏంటి ప్రమాదం? పొంచి ఉన్నటువంటి ప్రమాదం ఏమైనా ఉందా? మాట్లాడదాం. మనతో పాటు విశ్లేషకులు Dasari Vignan జయరావుతో డిస్కస్ చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
ఏంటి సార్, ఈ ghibli వల్ల ఫొటోస్ రీక్రియేట్ చేయటం ద్వారా లాభమా నష్టమా? ఏంటి ప్రమాదం ఏమన్నా ఉందా? ఎందుకంటే కొంత అందరూ కూడా ఒక ట్రెండ్ ఫాలో అవుతున్నారు ఇవాళ రేపు.
కొత్తగా ఏదొచ్చినా అందరూ 100% దాంట్లోకి వెళ్ళడం, ఆ డీపీలు పెట్టుకోవడం, ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు, ఆ ట్రెండ్ ఓవర్ నైట్ పాపులర్ అవ్వడం మనం చాలా చూసాం. గతంలోనూ వచ్చిన యాప్స్ అంతే. ఇప్పుడు ghibli ట్రెండ్ ఎలా ఉందంటే ఏం లేదు, మన ఏఐలో మన ఫోటోని అప్‌లోడ్ చేస్తే అది యానిమేషన్ రూపంలో ఇస్తుంది. యానిమేషన్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బావుంటది. ఇష్టపడని వాళ్ళకి కూడా భలే ముద్దుగా ఉంటాయి అవి. అంటే అరే ఏంటి ఇది ఇలా భలే వచ్చిందే, నేను ఇలా ఉంటాను నా కార్టూన్ గీస్తే. అంటే మనల్ని ఎవరు కార్టూన్ వేసే వాళ్ళు ఉండరు కదా నార్మల్‌గా.
అవును.
ఇప్పుడు మిస్టర్ బీన్ ఉన్నాడు. ఆయన ఫేమస్ పర్సనాలిటీ కాబట్టి ఆయన్ని కార్టూన్ రూపంలో చూస్తారు. బ్రహ్మానందం గారు లేకపోతే ఇంకెవరెవరినో వేస్తారు. కానీ అందరికీ ఉంటది ఒక కోరిక చూసుకోవాలని. అలా కోరికున్నంత మాత్రాన నువ్వు ఇప్పుడు ఫోటో స్టూడియోకి వెళ్ళి ఇలా ఫోటో దిగి ₹100 ఇచ్చినట్టు ఒక యానిమేషన్ స్టూడియోకి వెళ్ళి నన్ను యానిమేట్ చెయ్యి అంటే వాడు కనీసం ఒక 5,000 నుంచి మినిమం 25,000 వరకు అడుగుతాడు. నువ్వు
పైగా వాడు ఒక్కడిని ఎందుకు చేస్తారు యానిమేషన్?
చేయడు. ఇన్ కేస్ చేయించుకోవాలనుకుంటే మనకు అదొకటి. అంటే వాడు అది నేర్చుకున్నాడు కదా, ఈ మాయా, ఈ విఎఫ్ఎక్స్ ఎఫెక్ట్స్ అన్ని. సో ఎవరు కూడా అది చేయించుకోరు. ఎప్పుడన్నా ఇలాంటి యాప్స్ వచ్చినప్పుడు వాళ్ళని వాళ్ళు చూసి మురిసిపోతూ ఉంటారు. అలా గతంలో కూడా కొన్ని యాప్స్ వచ్చాయి, మన మొహం వేస్తే అలా వచ్చేసేవి, ఇమోజీలు కూడా అలా వచ్చేవి.
చాలా వచ్చినాయి. పైగా మనం ఏజ్ కూడా అంటే 90 years 80 years లో కూడా ఏ విధంగా ఉంటాం, ముఖం మీద రింకిల్స్ కూడా వచ్చినట్టు కూడా వచ్చినాయి.
అండ్ అది ఏఐ వచ్చిన తొలి దశలో ఇవన్నీ వచ్చాయి. మరి ఏఐ వచ్చిన తొలి దశల్లో అంటే ఎలాగైతే 4G తర్వాత 5G తర్వాత 6G వస్తుందో, ఆండ్రాయిడ్ వెర్షన్స్ మారుతున్నాయో, ఐఫోన్ వెర్షన్స్ మారుతున్నాయో, ఏఐలో కూడా ఇంకా నెక్స్ట్ డెవలప్మెంట్స్ అనేవి వస్తూ ఉంటాయి. అలా ఇప్పుడు రీసెంట్గా లాంచ్ అయింది ghibli వచ్చింది, చాలా బాగుంది. ఇదేం చేస్తుందంటే ఫస్ట్ సిట్యువేషన్ని చదువుతుంది. గ్రూప్ ఫోటో తీసుకున్నారు, ఇది కాలేజ్లో తీసుకున్నారు, బెంచ్లు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ స్టడీ చేసేస్తుంది. స్టడీ చేసి దానికి తగ్గట్టుగా అదే వాతావరణంతో యానిమేషన్ రూపంలో ఒక ఫ్రేమ్ ఇచ్చేస్తుంది. ఆ ఫ్రేమ్ని చూసి అబ్బా అసలు ఎంత బాగుందో అన్నట్టుగా ఉంది. కొన్ని కొన్నిసార్లు అక్షరాలు కూడా మారుతున్నాయి వింత వింతగా.
ఈ టైప్ ఆఫ్ పీపుల్ ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు దీనివల్ల నష్టం ఏంటి అంటే తెర మీదకి కొన్ని కొత్త కొత్త వాదనలు వచ్చాయి. ఇలాంటివి మీరు మీ ఫొటోస్తో పాటు మీ ఫోన్లో ఉన్న డీటెయిల్స్ కూడా వాళ్ళకి వెళ్ళిపోతాయి.
ఎట్లా?
ఎట్లా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు లోన్ యాప్ తీసుకుంటావు. లోన్ యాప్ తీసుకున్నప్పుడు, యాప్ ద్వారా లోన్ తీసుకున్నప్పుడు నీ జస్ట్ కాంటాక్ట్ని అన్నిటిని స్టడీ చేసేస్తుంది. నిన్ను అడిగి do you allow, do you allow, allow అని నిన్ను అడిగేది అప్పట్లో ఆండ్రాయిడ్ వర్షన్స్లో వచ్చే ఒక యాప్. ఏఐ టెక్నాలజీకి నిన్ను అడగాల్సిన అవసరం లేదు. నువ్వు ఊ అని దగ్గరకు వస్తే చాలు, నిన్ను మొత్తం కింద నుంచి మీదికి అలా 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 ఊడ్చి పడేస్తుంది.
స్టడీ చేస్తుంది.
సో కాబట్టి ఏంటంటే మన డేటా ట్రాన్స్ఫర్ అవుతుంది, మన ఫోన్లో ఉన్న అన్ని విషయాలు వాళ్ళకి తెలిసిపోతాయి. నువ్వేం చేస్తున్నావు, నీ ఫోటో ఇస్తున్నావు, దానికి మళ్ళీ డౌన్లోడ్ చేసి దాని వెర్షన్ తీసుకుంటున్నావు. అప్పుడు ఆ టైంలో నీకు సంబంధించిన రహస్య డేటాలన్నీ వెళ్ళిపోతాయి. ఫ్యూచర్లో మీ ఫొటోస్ అన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయి కదా, దాన్ని డీప్ ఫేక్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ఆ ఫొటోస్ని ఇంకేమైనా మిస్లీడ్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. సరే సరే ప్రజెంట్ మనకి ఏదో కార్టూన్వి వస్తున్నాయి, భలే ఉన్నాయి, ముద్దు ముద్దుగా ఉన్నాయి నవ్వుకుంటున్నాం, కానీ ఎందుకు వచ్చిన గొడవ, అవసరం లేదు. ఒక టెక్నాలజీ వచ్చిందంటే మేమందరం దాని గురించి స్టడీ చేసే వరకు కొంచెం ఓపిక పట్టండి. వచ్చిన వెంటనే మీరు వెంటనే దాని మీద పడిపోతే నిన్ను చూసి వాడు, వాడిని చూసి వీడు, అందరు వాడేస్తారు. వాడిన తర్వాత ఇది ప్రమాదం తెలిస్తే అప్పుడు ఒక్కసారిగా ఏడుస్తారు. అలా అక్కర్ లేకుండా టెక్నాలజీ వచ్చింది, మేము కూడా స్టడీ చేస్తున్నాము, దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు అని చెప్పిన తర్వాత అంతవరకు ఓకే. అలా అని ఇది ఎలాన్ మస్క్కి సంబంధించింది, ఆయన ఇప్పుడే నమ్మడానికి లేదు అంటున్నారు వీళ్ళు. ఎందుకంటే ప్రజెంట్ వీళ్ళ వెర్షన్స్, ఎలాన్ మస్క్ ఇండియన్ గవర్నమెంట్తో కొంచెం కోపంగా ఉన్నాడు. అంటే ఆయనకు రావాల్సిన పర్మిషన్ల విషయంలో కానీ ఇంకే విషయంలో కానీ వీళ్ళు కొంచెం ఏంటంటే ఇబ్బంది పెట్టేసరికి తను సరిగ్గా లేడు, సంబంధాలు సరిగ్గా లేవు. సుప్రీంకోర్టులో కేసు వేసిన దాఖలాలు కూడా ఉన్నాయి గవర్నమెంట్ పైన. అండ్ నెక్స్ట్ అతని బిజినెస్ని ఇక్కడ తీసుకురావాలని శతవిధాల ప్రయత్నాలు చేసినా తన వల్ల అవ్వట్ల. ఇంకొక రకంగా ఎక్స్ ఖాతా ఏదైతే ఉందో బలవంతంగా మా చేత రాజకీయ నాయకులు ఇలా తీయించేస్తున్నారండి, ఇది తప్పు కదా అని చెప్పి తనకు హైకోర్టుకి మన సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సో ఇండియా గవర్నమెంట్ మాకు ఫ్రెండ్లీగా లేదు అనేది తన ఇది.
అందుకనే మోడీ మీద కూడా గ్రోక్ ఈ మధ్యకాలంలో విచ్చలవిడిగా సమాధానాలు చెప్తూ ఉంది.
అలాంటి టైంలో ఇప్పుడు ఒక కొత్త టెక్నాలజీ మీరు అందరు వాడేశారు అంటే రేపు మీ డేటా అంతా తీసుకొని కూడా రేపటి రోజు మస్క్ ఇండియాని బ్లాక్మెయిల్ చేయొచ్చు. అప్పుడు ఇంకా ఇదిగా ఉంటుంది. మనిషి మీద పూర్తిగా నమ్మకం కలిగిన తర్వాత అతని టెక్నాలజీని మీరు వాడుకోండి అనేసి చెప్తున్నారు. తప్పేం లేదు అతను అనడంలో. నెక్స్ట్ ఇంకోటి, ఇలాంటి యానిమేషన్స్ చేయాలి అంటే ఇప్పుడు ఈ ఏఐ టెక్నాలజీ దీంతోనే కాకుండా నార్మల్ యాప్స్ కూడా బోల్డ్ ఉన్నాయి. కార్టూన్ సంస్థ యాప్స్ డౌన్లోడ్ చేసుకొని మీ డీటెయిల్స్ అందులో పెట్టుకుంటే మీకు సేమ్ ఇలాగే వస్తున్నాయి. ఇదొకటే కొత్తది కాదు, ఇది కొంచెం అంటే ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది ఆ వెర్షన్, ఆ ఫ్రేమ్స్ అన్ని, అందుకని కొంత ఎక్కువ మంది వాడుతున్నారు.
కానీ ఇప్పుడు యాక్చువల్గా ఈ గిబ్లీలో ఎందుకు అంతమంది ఇంట్రెస్ట్ చూపుతున్నారు? సరే ట్రెండ్ సరే, కానీ ఆ ఫొటోస్లో పెద్దగా ఏమి లేదంటే రెట్రో మోడల్లో ఉన్నాయన్నమాట. అంటే ఏ కారణం చేత అందరూ అట్రాక్ట్ అవుతున్నారు అంటే?
ఏ కారణం చేత కాదు, ఇప్పుడు నువ్వు డీపీ పెట్టావు కదా, నేను కూడా పెట్టాలి. నువ్వు స్టేటస్ పెట్టావు, నేను కూడా పెట్టాలి. అదేంట్రా ఇద్దరు పెట్టారు ఏంటిది అని మూడోవాడు, అరే నేను కూడా పెడతా. ఇలా
అంటే ఒకరు చూసి ఒకరు వరుసగా అందరూ వెళ్ళిపోవటమే.
ఇప్పుడు కొత్తగా మెట్రో ట్రైన్ వస్తే ఎక్కడానికి ఇష్టపడే బదులు దాని దగ్గరికి వెళ్ళి సెల్ఫీ తీసుకోవడానికి ఇష్టపడతారు చాలామంది. నెక్స్ట్ మన ఈషా ఫౌండేషన్ కూడా అంత వెళ్ళి సెల్ఫీ పెట్టాలి, రిచ్. ఇట్లా ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు, అంటే మాకు చేత కాదా, మేము చేయలేమా, అదొక నాణానికి ఒకవైపు అయితే ఇంకో వైపు వాడు అట్లా ఉన్నాడు, వీడు ఇట్లున్నాడు, నేను ఎలా ఉంటానో అనే ఆతృత కూడా ఉంటుంది. అలా
సో మొత్తం మీద అయితే ట్రెండ్ అవుతుంది, కొంచెం ప్రమాదకరమే.
ప్రమాదకరమే అంటే అంటిల్ అండ్ అన్లెస్ ముందే ట్రస్ట్ చేయకుండా బెటర్. ఎందుకంటే మస్క్కి ప్రజెంట్ ఇండియాకి సంబంధాలు సరిగ్గా లేవు, అందుకని చెప్పేసి కొంచెం జాగ్రత్త పడమంటున్నారు.
Thank you అండి. సో మొత్తం మీద ఇండియానే బ్లాక్మెయిల్ చేసే అవకాశాలు ఉంటాయి ghibli ద్వారా. సో కాబట్టి జాగ్రత్తగా డేటా థెఫ్ట్ అవ్వకుండా కొంత జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకైనా కొంత అవేర్నెస్ తోటి ముందుకెళ్తే భవిష్యత్తులో చిక్కులు తప్పవు అన్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. సో మీరు కూడా ghibli పైన మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా ఎలన్ మస్క్ ఇండియాని బ్లాక్మెయిల్ చేసే అవకాశాలు ఉంటాయని నిజంగానే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. For more videos please watch hashtag.